హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం మెంతి మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మెంతి మజ్జిగని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలని, నెక్స్ట్ కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదే మీరు పెరుగుని బాగా కవ్వంతో నీళ్లు వేసి చిలికినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు. మెంతుల్లో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అలాంటి ఇంగ్రీడియంట్తో మనం ఈరోజు సూపర్ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిల్ని పక్కకు తీసేసి ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. సో బాగా ఇట్లా కొంచెం అన్నమాట, కొంచెం కాబట్టి మిక్సీలో పడదు కాబట్టి నేను ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో అయితే మిక్సీలో మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. సో ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని ఒక్క స్పూనే మనము మజ్జిగలోకి వేయాలి. ఎక్కువ వేసుకున్నట్లయితే చేదు వచ్చేస్తుందండి. సో చూసుకొని వేసుకోండి. ఒక్క స్పూన్ వేసుకుంటున్నానంతే. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతి ఫ్లేవర్ ఈ మజ్జిగలోకి బాగా పట్టేటట్టుగా మనము చూసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసుకున్నాం. అండ్ ఫైనల్లీ మనం దీంట్లోకి పోపు పెట్టేసుకుంటే మన menthi majjiga రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి పోపు దినుసులను వేసుకొని గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని ఇందులో ఫైనల్గా ఇంగువని యాడ్ చేసుకొని దీంట్లోకి వేసేసుకోవడమే, అంతే. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పోపు వేసుకున్న తర్వాత మన టేస్టీ మెంతి చారు అయితే రెడీ అయిపోయిందండి. సో సూపర్ రెసిపీ అన్నమాట. మెంతి ఫ్లేవర్తో ఈ మజ్జిగ చాలా బాగుంటుంది. తక్కువ టైంలో టేస్టీ మజ్జిగను మనం ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.